బీసీలు, రైతులు, కాపులు అన్ని వర్గాలను మోసం చేసిన రాష్ర్టద్రోహి జగన్మోహన్ రెడ్డి అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలులో శనివారం బీసీ శంఖారావం బహిరంగ సభలో మంత్రి సవిత, బీసీ ఉద్యమ నాయకులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఎన్టీఆర్ సీఎం అయ్యాకే బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగారన్నారు. ఇరవై ఆరు జిల్లాలో బీసీ భవన్లు నిర్మిస్తామని మంత్రి ప్రకటించారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా AP సర్కార్ బడ్జెట్లో బీసీల కోసం ముప్పై ఎనిమిది వేల కోట్లు కేటాయించడంపై ఆర్ కృష్ణయ్య సంతోషం వ్యక్తం చేశారు. ప్రైవేటు సంస్థల్లోనూ బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని కోరారు.
పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఈ సంక్షేమ పథకాలు చేశాం, స్వయం ఉపాధి పథకాలు చేశాం. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు అధికారంలోకి వచ్చారు, మీరు బటన్ నొక్కారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు. మరి స్వయం ఉపాధి పథకం ఎక్కడా? మళ్ళీ మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మళ్ళీ స్వయం ఉపాధి పథకాలు కూడా ఇస్తున్నామన్న విషయాన్ని నేను చెబితే, ఓ అని ఒక బీసీ మహిళ మంత్రి మాట్లాడుతున్నారన్న గౌరవం కూడా లేకుండా పోడియం దగ్గరకు వచ్చి బీసీ మంత్రి క్షమాపణ చెప్పాలి. ఎందుకు చెప్తాను నేను క్షమాపణ? బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, కాపు ద్రోహి జగన్మోహన్ రెడ్డి, రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి, మరి అన్ని ఒకటి కాదు, ఈ రాష్ట్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
బీసీలకు ప్రత్యేక శాఖ ముప్పై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ పెట్టడం ఇక్కడ ఎక్కడ ఈ పక్క రాష్ట్రాలు ఎక్కడ లేదట. తమిళనాడులో ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఈ కర్ణాటకలో ఐదారు వేల కోట్లు ఉండవచ్చు. కానీ మన రాష్ట్రంలో ముప్పై ఎనిమిది వేల కోట్ల కంటే వేరే ఏ శాఖ బడ్జెట్ కూడా ఇంత లేదు. అంత బడ్జెట్ పెట్టారు. మనం దాన్ని ఉపయోగించుకోవాలి, లోన్లు తీసుకోవాలి, స్కీములు తీసుకోవాలి, స్టడీ సర్కిల్ ఉపయోగించుకోవాలి. ఆ విధంగా కేంద్రంలో కూడా బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలని కొట్లాడుతున్నాం. మీరు బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తే కేంద్రం దిగొస్తుంది. కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టి రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.